పరిపాలన?
కూటమి పరిపాలన అంటే ఇప్పుడు డిజేబుల్ చైల్డ్స్కి 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. ఒక డిజేబుల్ చైల్డ్ ఉందంటే వాళ్ళ మదర్ కూడా తనతో పాటే ఉండిపోవాలి, పనికి వెళ్ళకూడదు. వెళ్తే కూడా ఈ పాపను చూసే వాళ్ళు ఉండరు. 6,000 రూపాయలు మంచిగా ఉంది. ఇంకా బెడ్ మీద ఉన్న వాళ్ళకైతే 10,000 15,000 కూడా ఇస్తున్నారు. So super. తర్వాత
గతంలో చూసినట్లయితే రోడ్లు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
గతంలో మా అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరండి. పాడేరు ఘాటి దిగ్గానే మరి కాశీపురం నుంచి అనకాపల్లి ఇటు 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 అనకాపల్లి అటు నర్సీపట్నం చూస్తే ఎన్నో మాతా శిశు మరణాలు. కన్సీవ్ అయ్యేమా లేదా అని సమీపంలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు గర్భస్రావణం జరిగిపోతుండేది. అలానే ఎవరైనా హార్ట్ అటాక్తో ఆపరేషన్లు చేసుకొని వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాలంటే మార్గ మధ్యంలోనే చనిపోతుండేవారు. రోడ్లు అయితే మేము సామాన్య ప్రజలు కోరుకునేది ఒకటేనండి, రోడ్లు, కరెంటు, నీరు. అంతకు మించి సామాన్య ప్రజలు ఏమీ కోరుకోరు.
ఇప్పుడు ఎట్లా ఉంది మేడం రోడ్లు?
సో సూపర్. ఇప్పుడైతే స్టార్ట్ చేశారు, ఇంకా వర్క్ స్టార్ట్ చేశారు, అంతా రాయలు అన్ని పోసున్నారు, మెటీరియల్ వేశారు. అయితే రోడ్లు ఇంకా మా ఏరియా నుండి వచ్చినప్పుడు లేదు, స్టార్ట్ అయింది.
చేస్తున్నారు
నర్సీపట్నం, రాజమండ్రి అటంతా కూడా బాగుంది. నేను సోషల్ సర్వీస్ చేస్తూ ఉంటానండి, పబ్లిక్ నుంచి మేము కూడా తెలుసుకున్నాము. ఇప్పుడైతే బాగుంది.
మేడం. ఇప్పుడు చూసినట్లయితే గతంలో చూసినట్లయితే పరిశ్రమలన్నీ వెనకబడిపోయాయి అనేవారు. ఇప్పుడు పరిశ్రమలు తీసుకున్నాడానికి లోకేష్ గారు కృషి చేస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
మేము ఒకటే చెప్తున్నామండి, ఏ పార్టీని ఫేవర్ చేయాలని మాకు ఉండదు. నేను ఏ పార్టీ కూడా కాదు, నేను హ్యూమన్ రైట్స్లో వర్క్ చేసేదాన్ని, సోషల్ సర్వీసు. ఎందుకంటే మా ఇంట్లోనే పిల్లలు ఉన్నారు, పీజీలు చదువుకొని ఉన్నారు, బీటెక్లు ఎంబీఏలు అయిపోయి ఇంట్లో ఖాళీగా ఉన్నారు. ఎదిగిన పిల్లలు ఉంటే పేరెంట్స్కి ఎంత బర్డెన్ అంటే అంత బర్డెను. పరిశ్రమలు తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పిస్తామంటున్నారు, తీసుకొస్తున్నారు కూడా పరిశ్రమలు. కాబట్టి మేమందరూ యాజ్ ఏ మదర్స్గా హ్యాపీ.
టోటల్గా అయితే పరిపాలన చేస్తున్నారు ఈ
4 ఇయర్స్ వరకు నేను చెప్పలేను, కానీ స్టార్ట్ అయిన నుంచి ఇవాళ వరకు అయితే బాగుందండి. ఇస్తామన్నవన్నీ ఇచ్చారు. తర్వాత ఈ సిలిండర్స్ ఇవి అన్నారు, కొంతవరకు ఇచ్చారు, కొంతవరకు అయ్యింది, అది కూడా ఇస్తారని నమ్ముతున్నాము.
మేడం, టోటల్గా చూసినట్లయితే శాంతి భద్రత విషయంలో ఎట్లా ఉంది మేడం గతంలో కన్నా?
గతంలో లా అండ్ ఆర్డర్ వాళ్ళు పోలీస్ వారు టైట్ చేశారో తెలీదు, ప్రభుత్వం చెప్తే చేశారో కానీ చిన్న చితక కేసులకు కూడా చాలా అరెస్ట్మెంట్స్ ఉండేవి. ఇప్పుడు మరి లా అండ్ ఆర్డర్ అయితే కొంచెం మెరుగ్గా ఉందని కూడా చెప్తున్నాను.
టోటల్గా అయితే పరిపాలనలో కూటమి పరిపాలనలో సంక్షేమం అభివృద్ధి రెండు జరుగుతుందని నమ్ముతున్నారు.
సంక్షేమం అభివృద్ధి అంటే ఈ పెన్షన్ల వల్ల మేము చెప్పగలుగుతున్నామండి. ఫుల్ కంప్లీటెడ్ 100% వాళ్ళకి 15,000, ఇంకా కొంచెం బెడ్ మీద ఉన్న వాళ్ళకి 10,000, అలాగే కొంత నడుస్తున్న వాళ్ళకి 6,000 ఇస్తున్నారు. అది పేదరికంలో ఉన్న పేరెంట్స్కి ఆ పిల్లలకి సరిపోతుందని చెప్తున్నాను.
టోటల్గా అయితే పరిపాలన బాగుందంటారా?
బాగుందండి.
ఎట్లా ఉంది సార్ పరిపాలన
ఇప్పుడు పర్లేదండి, బాగానే ఉంది. ఇంతకుముందు ఏంటంటే రోడ్లు మాత్రం గతుకులు ఇవన్నీ ఉండేది, ప్యాచ్ చేయడానికి కూడా అయ్యేవారు కదా. ఇప్పుడు మాత్రం ఎక్కడ ఏముందంటే ప్యాచ్ చేయడం కాకుండా ఇప్పుడు ఫ్లైఓవర్ కూడా అవుతుందండి. అక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర మాత్రం హెవీ వర్క్ అవుతుందండి.
సార్, టోటల్గా అయితే అభివృద్ధి జరుగుతుందా?
సూపర్ అండి, బాగుందండి.
గతంలో ఎట్లా ఉండేది సార్?
ఇంకా ఆత్మ ఎందుకని చెప్పడానికి ఏం లేదండి, అది ఉన్నమాట, అది చెప్పుకోవడానికి ఏం లేదండి.
సార్, ఇప్పుడు గతంలో ఇసుక దొరకలేని పరిస్థితి, ఇప్పుడు ఇసుక ఫ్రీగా దొరుకుతుంది, ప్రతి ఒక్కరు పనులకి వెళ్తున్నారు. ఏ విధంగా ఉంది?
పనులు అదే లేదు లేదు, ఇప్పుడు బాగానే దొరుకుతుంది, అలాంటివి ఏమి ఇబ్బంది లేదండి. అప్పుడేమే అవ్వలేని పనులు కూడా ఇప్పుడు అవుతున్నాయండి, పెండింగ్ పనులు కూడా అవుతున్నాయి. అందరూ ఇప్పుడు హ్యాపీగా చేసుకున్నారు. ఓకే,
ఇప్పుడు లోకేష్ గారు ఉన్నారు, IT minister ఉన్నారు, విద్యాశాఖ మంత్రి గారు, ప్రతి పరిశ్రమలు తీసుకుని వస్తున్నారు.
అవును,
గతంలో పరిశ్రమలన్నీ వెనక్కి వెళ్ళిపోయాయి. ఏమనిపిస్తుంది సార్, ఈ 4 సంవత్సరాలు డెవలప్ చేస్తారని నమ్మకం ఉంది?
బాగా నమ్మకం ఉందండి.
ఏ విధంగా?
ఏ విధంగా అవని అభివృద్ధి పని అవని ఏదవని ఇప్పుడు డెవలప్మెంట్ మాత్రం బాగానే అవుతుందండి. ఇప్పుడు చదువుకున్న పిల్లలు కూడా రేపు పొద్దున ఏంటంటే ఉద్యోగం రావడానికైనా ఏదైనా కొద్దిగా అంటే నమ్మకం ఉందండి, ఏదో ఒకటి వస్తుంది కదా అని కొద్దిగా ధైర్యం అన్నమాట. మేము ఇప్పుడు ఈ ఎడ్యుకేషన్ వల్ల మాకు ఏంటంటే రేపు పొద్దున ఏంటంటే ఏదో ఒకటి మా ఎడ్యుకేషన్ తగ్గడం మాత్రం ఏదో జాబ్ వస్తుందని ఇప్పుడు మాత్రం నమ్మకం ఉన్నాను. అది మాత్రం మాత్రం ఉంది, బాగుందండి.
టోటల్గా అయితే పరిపాలన బాగుంది. ఎట్లా ఉంది సార్ మన కూటమి పరిపాలన?
చాలా బాగుంది సార్.
ఏ విధంగా సార్?
ఏ విధంగా రోడ్లు బ్రహ్మాండంగా చేశారు.
గతంలో మీరు రోడ్లు చూసారు, ఇప్పుడు ఎట్లా ఉంది?
మాది పరవాడ ఏరియా, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. మా ఏరియా అంతా ఇంతకుముందు వర్షం పడినా ఏది పడినా సరే గుంతలు గుంతలు కొని చాలా ఇబ్బంది పడిపోయేవాళ్ళు. ఇప్పుడు చాలా చాలా బాగుంది.
గతంలో కన్నా ఇప్పుడు బాగుందా సార్? సార్ ఏమనిపిస్తుంది సార్ మీకు చూస్తే గతంలోని ఇప్పటికి కంపారిజన్?
ఏదండి గతంలో అయితే చాలా చండాలంగా ఉండేవి రోడ్లు కానీ ఏమైనా. ఇప్పుడు బాబు గారు వచ్చిన తర్వాత కంపెనీలు కానీ గ్రామాల్లో కానీ రోడ్లు కానీ ఏమైనా సరే చాలా బాగున్నాయి.
సార్, ఇప్పుడు గతంలో చూసినట్లయితే ఇసుక దొరకలేని పరిస్థితిలో ఉంది. ఇప్పుడు ఇసుక ఫ్రీగా దొరుకుతుంది, పనులు కూడా ఉన్నాయి. ఏమనిపిస్తుంది
చాలా బాగుంది సార్. గత ప్రభుత్వం కన్నా ఇప్పుడు చాలా బాగుంది.
అంటే ఇసుక ఎట్లా ఉంది?
ఇసుక రీజనబుల్గానే ఉంది.
గతంలో ఎట్లా ఉంది?
గతంలో ఒక లారీ కొనాలనుకుంటే ఒక ఇంచుమించుగా 64,000 70,000 ఉండేది. ఇప్పుడు అట్లీస్ట్ 35,000 అలా దొరుకుతుంది.
టోటల్గా అయితే పరిపాలన బాగుందా?
చాలా బాగుంది సార్.
పరిశ్రమలు కూడా వెనక్కి వెళ్ళిపోయాయి.
ఇప్పుడు వస్తున్నాయి కదా సార్. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రకరకాల దీనికి వెళ్ళి మొన్న దీని దావోస్ కూడా వెళ్ళి చాలా మట్టుకు ఇవన్నీ తీసుకొచ్చారు.
యుఎస్ టోటల్గా అయితే నమ్మకం అయితే ఎందుకు అసలు చంద్రబాబు?
చాలా బాగుంది సార్.
గతంలో చూసినట్లయితే శాంతి భద్రత విషయంలో ఎట్లా ఉంది గతంలో?
శాంతి భద్రత ఇంతకుముందు ప్రతి వాళ్ళు ఏమైనా మనం మాట్లాడాలనుకుంటే కేసు పెట్టేసి ఏదో ఒకలాగా మనల్ని దీనికి చేసేవారు. ఇప్పుడు మాత్రం చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉంది.
ప్రశాంతంగా ఉందండి. టోటల్గా అయితే నమ్మకం అయితే ఉందంటారు చంద్రబాబు.
నమ్మకం ఏంటండి, చాలా బాగుంది సార్.
ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
బాగానే ఉంది.
ఏ విధంగా అంటారు సార్? రోడ్లు గతంలో చూసారు, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు బాగున్నాయండి రోడ్లు.
గతంలో ఎట్లా ఉంది?
గతంలో బాగోలేదు.
పరిపాలన ఎట్లా ఉంది సార్ గతంలోని ఇప్పుడు?
పరిపాలన అంటే ఇప్పుడే బాగుందండి. అప్పుడు ఏ ఇంప్రూవ్మెంట్ లేదు. మాట్లాడితే నేరుగా వచ్చి అకౌంట్లో పడిపోతాయి, అకౌంట్లో పడిపోతాయి, అంత మించి ఏం లేదు.
ఇప్పుడు ఎట్లా ఉంది సార్?
ఇప్పుడు బాగుందండి.
సార్, ఇప్పుడు ఇసుక చూసినట్లయితే గతంలో దొరకలేదు, చాలా ఎక్కువగా అమ్మేవారు, ప్రతి కూలీ వాళ్ళు కూడా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు ఇసుక ఫ్రీగా దొరుకుతుంది, ప్రతి ఒక్కరు పనులు చేస్తారు. ఏమనిపిస్తుంది సార్?
ఇప్పుడు పనులు అప్పుడు మేము ఇప్పుడు చాలా బెటర్ అండి. పనులు దొరుకుతున్నాయి. కొన్ని ఒక రోజు కాకపోతే ఒక రోజైనా దొరుకుతున్నాయి.
అంటే ఇసుక బాగానే ఉంది, ఏది బాగుందండి, ఏడు దొరుకుతుంది అంటారు సార్?
బస్సు బాగానే ఉంది. ఇసుక దొరుకుతుంది.
ఇప్పుడు మద్యం చూసుకున్నట్లయితే గతంలో మద్యం ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
అప్పుడంటే లైన్ కాయాలండి, ఇప్పుడు లైన్ కాయ అవసరం లేదు.
కల్తీ లేకుండా నాణ్యమైన మందు తక్కువ రేటుగా దొరుకుతుంది.
నా దొరుకుతుంది.
ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు ఇవన్నీ చూస్తుంటే?
పర్వాలేదండి కొంచెం, మరి అప్పటి మీద
నమ్మకం అయితే ఉందా సార్ చంద్రబాబు మీద డెవలప్ చేస్తారు?
నమ్మకం ఉంది.
గతంలో ఎట్లా ఉండేది పరిశ్రమలు, ఉద్యోగాలు ఇవన్నీ, ఇప్పుడు ఎట్లా ఉంది?
అప్పుడు మీకు ఎంతైనా ఇచ్చాను, అది ఇచ్చాను, ఇది ఇచ్చాను అని చెప్పడం తప్ప డెవలప్మెంట్ ఏది లేదు. ఇప్పుడైతే డెవలప్మెంట్ కనపడుతుంది.
ఎట్లా ఉందన్న కూటమి పరిపాలన?
ప్రజెంట్ అయితే బాగానే ఉంది. మా సైడ్ అంతా బాగుంది. మాది కాకినాడ జిల్లా. మా సైడ్ లోకల్లో వచ్చారు కాబట్టి మా సైడ్ బాగా జరుగుతున్నాయి అన్నీ. రోడ్లన్నీ బాగా జరుగుతున్నాయి. అంతే సార్.
సార్ గతంలో రోడ్లు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
గతంలో అయితే గుంతలు గుంతలుగా ఉండేవి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ప్రతి రోడ్డు పనులు జరుగుతున్నాయి.
టోటల్గా అయితే అభివృద్ధి పరిపాలన ఈ గవర్నమెంట్ లోనే బాగుంటుంది అనుకుంటున్నారు.
బాగానే ఉంటుంది. ఓకే.
గతంలో పరిశ్రమలన్నీ వెనక్కి వెళ్ళిపోయాయి కదా, ఇప్పుడు ఎట్లా ఉంది?
ప్రజెంట్ అయితే ప్రస్తుతం బాగానే జరుగుతుంది. ఇంకా 4 years ఉన్నది కాబట్టి ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాను.
ఇప్పుడు లోకేష్ గారు కూడా IT minister గా ఉన్నారు, విద్యాశాఖ మంత్రిగా. ప్రతి పరిశ్రమలు అన్ని తీసుకుని వస్తున్నారు.
ఓకే అండి. ఓకే అండి.
ఏమనిపిస్తుంది సార్ ఈ 4 years ఎట్లా ఉండబోతుంది?
డెవలప్మెంట్ కోసం చూస్తున్నామండి. జరగవచ్చని నమ్ముతున్నాం అంతే.
అంటే ప్రతి పరిశ్రమలన్నీ వస్తుందని నమ్ముతున్నారు.
నమ్మకం ఉంది.
గతంలో ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది
గతంలో అయితే డల్గా ఉన్నాయి పరిశ్రమలన్నీ వెనకైపోయాయి. ప్రజెంట్ అయితే బాగుందని చూస్తున్నాం.
సార్? ఇప్పుడు
అప్పటికంటే ఇప్పుడు నయము. ఏ విధంగా అంటే చెప్పాలనుకుంటే అప్పుడు దొంగ సరుకు అమ్మేస్తాడు మందు గిందు, దానివల్ల మా ఆరోగ్య పాడు మానవుడు నశించాడు వాడు. దానివల్ల పర్లేదు కొంతవరకు.
ఇప్పుడు ఎట్లా ఉంది సార్?
ఇప్పుడు పర్లేదు,
రోడ్లు ఎట్లా ఉంది?
రోడ్డు పర్లేదు. అది గతం కంటే ఇప్పుడు పర్లేదు, ఇంప్రూవ్ అవుతుంది కదా.
గతంలో ఎట్లా ఉండేది?
ఓకే, ఉంది కదా.
అంటే చంద్రబాబు మీద అయితే నమ్మకం ఉందా డెవలప్ చేస్తారు?
ఓకే.
పరిపాలన, చంద్రబాబు నాయుడు పరిపాలన
చంద్రబాబు నాయుడు పరిపాలన పర్వాలేదు, బాగుంది.
సార్ రోడ్లు ఎట్లా ఉంది సార్?
రోడ్లు బాగా వేస్తారు.
గతంలో ఎట్లా ఉండదు, ఇప్పుడు ఎట్లా ఉంది సార్?
గతంలో కంటే ఇక్కడ బాగుంది.
ఏ విధంగా అంటారు?
ఏంటి
ఏ విధంగా అంటారు సార్?
అంటే మనకి ఓటమి వచ్చింది ఆ ప్రభుత్వం వల్ల మనకి.
సూపర్ ఉంటుంది అంటారు. ఇప్పుడు గతంలోని ఇసుక దొరకలేదు, ఇప్పుడు ఇసుక ఫ్రీగా దొరుకుతుంది, ప్రతి ఒక్కరు పనులకి వెళ్తున్నారు.
అవును,
మీకేమనిపిస్తుంది సార్?
అందరూ పొట్ట గడుస్తుంది ఆయన రాగానే. ఓకే,
గతంలో ఎట్లా ఉండేది సార్,
గతంలో అంటే చాలా మాఫియా తగిలింది. ఎలాగా ఒక కూలికి వెళ్ళినా దేనికి వెళ్ళినా సరే చాలా ఇబ్బంది పడుతుంది.
ఇప్పుడు ఎట్లా ఉందండి సార్?
పర్వాలేదండి,
ఇప్పుడు మద్యం గతంలో ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది సార్?
ఇప్పుడు పర్వాలేదండి.
గతంలో ఎట్లా ఉండేది సార్?
గతంలో చాలా రేట్లు ఎక్కువ,
తాగి చాలా మంది
చాలా మంది చచ్చిపోయారు. ఇంకా ఏంటంటే మనం ఇప్పుడు పర్వాలేదండి.
ఇప్పుడు ఎట్లా ఉంది?
ఎవడో 500 సంపాదించినా 100 తాగేస్తున్నాడు, చక్క 400 ఇంటికి ఇస్తున్నాడు.